నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ మొహర్రం నెలలో ఆషూరా రోజా అనేది ఏ తారీఖు అవుతుంది? ఇది చాలా మందికి ఒక డౌట్ ఉంది, చాలా మందికి అర్థం కావటం లేదు. 16 జూలైకి రోజా ఉందా, 17 జూలైకి రోజా ఉందా అని చాలా మందికి ఒక డౌట్ ఉంది. సహోదరులారా చూడండి, మీకు ఈ వీడియోలో కన్ఫర్మ్ చేస్తాను ఏ తారీఖు అవుతుందో. సహోదరులారా, అంగ్రేజీ క్యాలెండర్ ప్రకారంగా ఈ మొహర్రం నెలలో ఆషూరా రోజా అనేది 17 జూలైకి అవుతుంది. సరేనా? 17వ తారీఖు జూలై ఈ యొక్క తారీఖున యౌమె ఆషూరా రోజా అవుతుంది. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు ఉపవాసాలు ఉండండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే 16వ తారీఖు అంటే 17వ తారీఖు ఒక రోజు ముందు 16, 17 ఈ విధంగా రోజా ఉండండి. లేదంటే 17వ తారీఖు మరియు 18 తారీఖు ఈ విధంగా అయినా రోజా ఉండండి. అంటే 17వ తారీఖు ఒక రోజు ముందు కూడా యాడ్ చేయండి. ఇలా మీకు వీలు కాకపోతే 17వ తారీఖు మరియు ఒక రోజు తర్వాత అయినా యాడ్ చేయండి. అంటే 17, 18. అర్థమైందా మీకు? అంటే 16వ జూలై మరియు 17వ జూలై ఈ విధంగా అయినా రోజా ఉండండి. లేదంటే 17వ జూలై మరియు 18వ జూలై ఈ విధంగా అయినా రోజా ఉండండి. అర్థమైందా? ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, ఎవరైతే ఈ యొక్క యౌమే ఆషూరా రోజా ఉపవాసం ఉంటారో వారి గడిచిన ఒక సంవత్సరం యొక్క పాపాలను అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు అని ప్రవక్త వారు చెప్పారు. కాబట్టి ఇంత ప్రాముఖ్యత గల రోజుని మనం ఎందుకు మిస్ చేయాలి చెప్పండి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. సరేనా? కాబట్టి మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.